గుజరాత్ హైకోర్టు న్యాయమూర్తి మాన్వేంద్ర నాథ్ రాయ్, రాజ్యసభ సభ్యుడు R Krishnaiah, B C commission chairman Krishnamohan, ప్రభుత్వ సలహాదారుడు నాగార్జున రెడ్డి, నటులు రాజేంద్ర ప్రసాద్, తెలంగాణ ఎమ్మెల్యే వినోద్ కుమార్ తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
నా పేరు నాగార్జున రెడ్డి, ప్రభుత్వ సలహాదారు, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్. ఈరోజు స్వామి మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడం జరిగింది. మేము కూడా మళ్ళీ జగనన్న మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అని కోరుకోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రి కావాలి, రావాలి అని చెప్పేసి అని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మరి.
జననాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలోని ప్రజలందరికీ ప్రజాస్వామ్యబద్ధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు, నోరు లేనటువంటి పేద ప్రజలకు బడ్జెట్లో, సంపదలో, అధికారంలో, గౌరవంలో, విద్యా ఉద్యోగ రంగాలలో వారి వాటా వారికి ఇస్తూ ఈ కులాల డెవలప్మెంట్కు పునాదులు వేశారు. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ ఆంధ్రప్రదేశ్ లోపల ఇతర దేశ దేశంలోని ఇతర రాష్ట్రాల కంటే ఈ రాష్ట్రంలో చదువుకుంటున్నారు, సుఖంగా పైసలు అన్ని రంగాల్లో జీవిస్తున్నారు.
నమో వెంకటేశాయ నమః. తిరుమలలో లార్డ్ వెంకటేశ్వర దర్శనం చేసుకొచ్చుకున్న నా అన్నదమ్ముళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్సు, ఆయన ఎల్లకాలం మా కుటుంబానికి ఆశీర్వదిస్తూ మా తెలంగాణ ప్రజలందరికీ ఎల్లప్పుడూ ఆయన సపోర్ట్ ఇచ్చిన ఘనతకు ప్రత్యేక ధన్యవాదాలు. నేను ప్రజలు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్న మా లార్డ్ వెంకటేశ్వరకు మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తూ, ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని ఇక్కడ ఉన్న టీటీ అధి అధికారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. వాళ్ళు ఇలా మంచి దర్శనం చేసుకున్నందుకు మరొకసారి ప్రత్యేక.